హాయ్ అండి, ఇవాళ మనం మటన్ హలీం చేయబోతున్నామండి. చాలా బాగుండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్దండి. వీటికి కావాల్సిన ఐటమ్స్ అండి: సాయిపప్పు, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, పచ్చిపప్పు, ఉప్పు, బియ్యం అండి. వీటికి బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. మన దగ్గర లేదు కాబట్టి మామూలు రైస్ తీసుకున్నాను. ఎర్ర కందిపప్పు కూడా వేసుకోవచ్చండి. మసూర్కి దాల్ అది కూడా లేదండి, అందుకని వేయట్లేదు. ఉప్మా రవ్వ అండి ఒక హాఫ్ కప్పు. ఉప్మా చేసుకుంటాం కదా, గోధుమ రవ్వ అది ఒక కప్పు. లవంగ, చెక్క, మిరియాలు, ఇలాచి అండి. ఆనియన్ అండి, బ్రౌన్ ఆనియన్ బ్రౌన్గా ఇలా ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. కొత్తిమీర, పుదీనా. ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ పప్పు గింజలన్నిటినీ నానబెట్టుకోవాలండి. ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇవన్నీ శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని నాననివ్వాలండి. కడగాలండి, ఇవన్నీ కడిగి నానబెట్టుకోవాలి. మన మటన్ హలీంకి మటన్ మసాలా, చికెన్ మసాలా కూడా వేసుకోవాలండి. చాలా బాగుండిద్దండి. ఇది కొంచెం కష్టమైన ప్రాసెస్ అండి, అయినా మనకి ఇష్టమైన ఐటమ్స్ అండి. ఎంత కష్టమైనా ఇష్టమైన పని కాదండి, చాలా ఇష్టంగా తింటారు కదండి, అందుకని ఎంత కష్టమైనా ఇష్టంగా చేసుకోవాలండి. మన పప్పులన్నీ నానిపోయినాయండి. వీటికి మనం మటన్ బాయిల్ చేసుకున్న దాంట్లో వేసుకొని కుక్కర్లో వేసుకొని కాసేపు ఉడకనివ్వాలి. చూసారు కదండి, మటన్లోనే వేసుకొని మనం బాయిల్ చేసుకోవాలి. వీటిలో దినుసులు కూడా వేసుకోవాలండి. లవంగా, చెక్క, మిరియాలు, యాలక్కులు. ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు, చికెన్ మసాలా, మటన్ మసాలా, గరం మసాలా, బ్రౌన్ ఆనియన్, ఇవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి పొయ్యి మీద పెట్టాలండి. పొయ్యి మీద పెట్టామండి. ఒక కప్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకొంచెం వేస్తున్నా. బాగా మెత్తగా అన్నీ ఉడికిపోవాలండి. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. కుక్కర్కి మూత పెట్టుకోవాలండి. అందరూ భోంచేశారండి. రోజు మనం ఫాస్టింగ్ ఉంటున్నాం కాబట్టి, ఉపవాసం ఉన్నాం కాబట్టి అంతగా ఆకలిగా లేదండి. ఫాస్టింగ్ ఉంటాం కదండి రోజు, మనం ఈ నెల మొత్తం ఉపవాసం ఉన్నాం కాబట్టి అంతగా ఆకలిగా లేదండి. టైం చూడండి, సాయంత్రం 5 కావస్తుంది. మధ్యాహ్నం భోజనం ఇంకా చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను. ఈరోజు మన కర్రీ క్యాలీఫ్లవర్ అండి. క్యాలీఫ్లవర్ గోడు చిక్కుడుకాయ ఫ్రై అండి. చాలా బాగుండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. దీని రెసిపీ మీకు కావాలంటే చేస్తానండి ఈసారి. చాలా టేస్టీగా ఉండిద్ది. మనం రోజు ఫాస్టింగ్ ఉన్నాం కాబట్టి ఇవాళ కూడా అలాగే ఫీలింగ్ ఉంది, అందుకని తినాలనిపించలేదు, ఇప్పుడు తింటున్నానండి. మీకు కూడా ఈ రెసిపీ కావాలంటే చేస్తానండి. కామెంట్ చేయండి ఈ రెసిపీ కావాలా వద్దా అని. చాలా బాగుండిద్దండి. ఇలా చేసి పెట్టండి, ఫ్రై చేయండి, చాలా బాగుండిద్ది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మన హలీం బాగా మెత్తగా కుక్కర్లో వేసుకున్నాం కదండి. మొత్తం ఐటమ్స్ చాలా చక్కగా ఉడికిపోయిందండి, మెత్తగా అయిపోయింది.
దీనికి మనం పప్పు గుత్తితో మ్యారినేట్ చేసుకోవాలి అండి. అంతలోకి మనం పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఈ హలీంని తాలింపు వేసుకోవాలండి. ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యిలో 2 పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. 2 లవంగాలు వేసానండి, 2-3 చెక్క వేసానండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. 4-5 మిరియాలండి పొడి చేసుకున్నాం. బిర్యానీ ఆకండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిందండి. మనం ఫ్రై చేసుకున్న ఆనియన్, కొత్తిమీర, పుదీనా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిపోయిందండి. దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ లేదండి, ఒక గ్లాస్ పోసుకోవాలి. బాగా మరగనివ్వాలి. మనం వాటర్ వేస్తాం కదండి, చాలా చక్కగా బాయిల్ అవుతుంది. ఇందుట్లో మనం వేసుకుందామండి బొంబాయి రవ్వ హాఫ్ కప్ అండి. చాలా టేస్టీగా ఉండిద్దండి మటన్ హలీం. మటన్ లేకపోతే చాలా రేటు ఉంది కదండి మటన్. చికెన్తో కూడా చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో, అది కూడా చాలా బాగుండిద్దండి.
చికెన్ హలీం కూడా ఈసారి చెప్తానండి, అది కూడా చాలా బాగుండిద్ది. మటన్కి అయితే హలీం అంటారు, చికెన్కి అయితే హరీస్ అంటారండి. ఇందులోకి కొంచెం చికెన్ మసాలా వేస్తున్నానండి. ఇందాక బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం వేసాను, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. మటన్ మసాలా కూడా అండి, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం మెత్తగా కొంచెం ఉడికిన తర్వాత మనం ఇందులోకి ఇది వేసుకోవాలండి. మటను ఈ పప్పులన్నీ వేసాం కదండి, అవన్నీ కొంచెం మ్యారినేట్ చేసుకొని అందులో వేసుకోవాలి. మనం పప్పు గుత్తితో ఇలా మ్యారినేట్ చేసుకోవాలండి మెత్తగాను. బాగా మెత్తగా అయిపోయిందండి. ఇందులో కొంచెం ఉప్పు తగ్గిందండి, వేసుకుంటున్నా. మన హలీంని మెత్తగా మ్యారినేట్ చేసుకున్నామండి, చాలా చక్కగా మ్యారినేట్ అయిపోయింది. మన ఉప్మా రవ్వ కూడా చాలా బాగా చక్కగా ఉడికిపోయిందండి. చూడండి, చాలా చక్కగా ఉడికిపోయింది. ఇందులోకి మనం మటన్ పప్పు దినుసులు వేసి మ్యారినేట్ చేసుకున్నాం కదండి, ఇందులో వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండిద్దండి, చాలా బాగుండిద్ది. ఇలా కలుపుకోవాలి మొత్తం వేసుకొని. చాలా మెత్తగా ఉండిద్దండి, చాలా బాగుండిద్ది. అంతేనండి, మటన్ హలీం అయిపోయింది. చాలా చక్కగా చూడండి ఎంత బాగా ఉడికిపోయింది మొత్తం. ఎంతో టేస్టీగా కమ్మటి హలీం అండి. మన హలీం తయారైపోయింది. ఇందులోకి మనం బ్రౌన్ ఆనియన్ వేసుకోవాలి చివరిసారిగా. చాలా టేస్టీగా ఉండిద్దండి, చాలా బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకి ఎంతో ఇష్టమైన హలీం రెడీ అయిపోయిందండి. ఇందులోకి బ్రౌన్ ఆనియన్ వేసుకోవాలి. వేసుకొని కమ్మటి నెయ్యి వేసుకొని నెయ్యి వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే చాలా టేస్టీగా చాలా బాగుండిద్దండి మన హలీం. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్దండి. మటన్తో లేకపోయినా చికెన్తో అయినా చేసుకోండి, చాలా బాగుండిద్ది. బాయ్ అండి, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.